అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు కొత్తపల్లిలో ఒకప్పుడు. ఇది నేను రెండు మూడు రోజుల ముందే చూశాను డాలస్ మూవీ బఫ్స్ గ్రూప్లో, మా లోకల్ డాలస్ గ్రూప్ అనమాట, ఈ వాట్సాప్ గ్రూపు. సో దీంట్లో ఈ cinema schedule schedule release date, ఎక్కడ థియేటర్స్ అవి వేశారనమాట. సో కొత్తగా ఉంది సినిమా, పేరు ఏదో కొత్తగా వచ్చి కొత్త హీరోగా ఉన్నారు అని చెప్పి చూస్తే డైరెక్టరు ప్రవీణ పరుచూరి అని చెప్పి ఉందన్నమాట. సో ఈమె మన care of Kancharapalem producer. So okay, ఈమె ఈమె డైరెక్ట్ చేసింది ఈసారి, ప్రొడ్యూసరు డైరెక్షన్ కూడా ఈమె చేసింది అనమాట. సో కేర్ ఆఫ్ కంచరపాలెం ఆ రోజుల్లో ఒక మంచి సెన్సేషను, బాగా హిట్ అయిన సినిమా. అంటే చిన్న సినిమా ఉంటుంది, అది క్లైమాక్స్కి వచ్చేసరికి మొత్తం ఒక టోటల్ డిఫరెంట్ సినిమాగా మారిపోద్ది అనమాట. అంటే ఆ క్లైమాక్స్ చూసేసరికి ఆ కథని మనం అర్థం చేసుకోవడం అర్థం అప్పుడు అర్థమవుతుంది మనకి. అంతకుముందు ఏంటంటే చిన్న చిన్న పీసులు పీసులుగా అలా ఉంటుంది అనమాట. So actually care of Kancharapalem release అప్పుడు, రిలీజ్కి అప్పుడు కాదు, అది ప్రీమియర్గా రామానాయుడు స్టూడియోలో వేశారు. ఆ టైంలో నేను సారథి స్టూడియోలో చిన్నజీయర్ స్వామి అన్నమయ్య ప్రాజెక్టు అక్కడ ఉన్నాను అనమాట. అప్పుడు ఆ హీరో కూడా దీక్షిత్ మాస్టర్ ఆయన కలవడానికి వచ్చాడు. నేను కూడా ఆయన కలవడానికి వెళ్ళాను, మా గురువుగారు. సో అప్పుడు తెలిసింది ఈ సినిమా కేర్ ఆఫ్ కంచరపాలెం భలే ఉంది అంటే, ఇది సురా సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు రిలీజ్ చేశారనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ అన్ని చోట్లకి బయటికి అవార్డ్స్ కోసం పంపించి తర్వాత రిలీజ్, అప్పుడు క్రేజ్ వస్తే అప్పుడు రిలీజ్ చేద్దాం అన్నట్టు ప్రమోషన్ చేశారు. సో ఈ సినిమా అలా కాకుండా ముందు ప్రెస్ వాళ్ళకి చూపించి రిలీజ్ చేసి చూద్దాం అన్నట్టు కొత్తగా ట్రై చేశారనమాట. సో ఈ సినిమా కూడా సురేష్ ప్రొడక్షన్స్ రిలీజ్ చేసింది. మన రానా దగ్గుబాటి ఇటువంటి ఈ సినిమాకి అంటే కంచరపాలెంకి దీనికి బాగా ప్రమోషన్ చేశాడు. సో నేను కూడా సరే సినిమా మీద ఇంట్రెస్ట్ కలిగింది, సో మూవీకి వెళ్ళాను అనమాట. సో సినిమాలో హీరో కొత్త అతను మనోజ్ చంద్ర, రామకృష్ణ, ఇతను సినిమాలో కథలో రామకృష్ణ పేరు. యాక్చువల్లీ ఇతను ఫోటోలో అంటే ఆ టీజరు ఆ పోస్టర్లో చూస్తే కొంచెం హలో బ్రదర్లో నాగార్జున లాగా ఉన్నాడు అనమాట. ఆ మీసాలు, ఆ జుట్టు, ఆ పొడుగు అన్నీ కూడా ఇంకొంచెం సిక్స్ టూ అనుకో, సిక్స్ వన్ సిక్స్ టూ అన్నాడు. ఆల్మోస్ట్ రానాకి కొంచెం ఒక ఇంచు రెండు ఇంచులు తక్కువ అనమాట.
సో అదే అతను కొత్త హీరో అంట, ఎన్ఆర్ఐ బేసిక్గా ఎల్ఏలో IT job చేసుకుంటూ మధ్యలో బ్రేక్ తీసుకుని సినిమాలో యాక్ట్ చేయడం అట్లా చేసి చేసి వచ్చేసాడు. సో సేమ్ మన ప్రొడ్యూసర్ కూడా కార్డియాలజిస్ట్, ఇంతమంది తెలిసిందే మనకి, డాక్టర్గా న్యూయార్క్లో చేస్తూ సినిమా తీయాలని ఆమె కూడా ఇంట్రెస్ట్ అనమాట. ఆమె ఎప్పుడో ఐదో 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 సంవత్సరం ఉన్నప్పుడు ఇండియా నుండి అమెరికాకి వెళ్ళిపోయి అక్కడే పెరిగింది బేసికల్గా. కాకపోతే సినిమా అంటే బాగా ఇంట్రెస్ట్ అంట, అది భలే ఇంట్రెస్ట్గా అనిపించింది. సో ఇంట్లో వాళ్ళు వద్దన్నా కానీ కేర్ ఆఫ్ కంచరపాలెం కొంచెం కష్టపడి తీసి దానికి మొన్న తెలంగాణ ప్రభుత్వం కూడా గద్దర్ అవార్డు ఇచ్చిందనమాట ఆ సినిమాకి. సో అది ఓవరాల్గా ఈ అంటే సో ఆమెకి ఇంట్రెస్ట్ ఉండడం బాగానే ఉంది. సో ఆ కేర్ ఆఫ్ కంచరపాలెం కూడా మంచి స్టోరీ, దాన్ని కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రయోగాలు చేసి తీశారు, అది రిలీజ్ చేయడం అలాగే. సరే ఈ సినిమా కూడా ఇంకా అదే ఫార్మాట్లో ఆమెకు తెలిసిన పద్ధతే కాబట్టి అదేవిధంగా రిలీజ్ చేశారు. సో అది మన సినిమా గురించి ఉపోద్ఘాతం. సరే ఇక సినిమా గురించి చూద్దాం మనం. ఇదేమిటంటే ఇంతకుముందు సినిమా అలాగే కంచరపాలెం సినిమా మన వై విశాఖపట్నం పక్కన ఒక చిన్న ఊరు అనమాట. ఇది కూడా అరకు మారేడుమిల్లి అటుపక్క కొత్తపల్లి అనే ఒక ఊరు, ఆ ఊరిలో జరిగినటువంటి జరుగుతున్నటువంటి కథ. ఇది బేసికలీ ఏ పల్లెటూరులో అయినా జరిగేటటువంటి కథ. ఆ ఊర్లో ఏంటంటే మామూలు జనాలు ఉంటారు, పొలాలు, రైతులు అవి ఉంటారు. వీళ్ళకి వడ్డీ వ్యాపారం ఒకటి ఇస్తూ ఉంటాడు అనమాట అప్పన్న. అతను ఒక మోటార్ సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉంటాడు. అప్పన్న కింద మనోడు డబ్బులు కలెక్షన్ ఆఫీసర్ అనమాట రామకృష్ణ. సో ఊళ్ళో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రోజు డైలీ కలెక్షన్ అవి చేసుకుంటే డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో అలా జరుగుతూ ఉంటుంది. మధ్య అలా అలా ఊరు అనమాట. ఒక జమీందారు కూడా ఉంటాడు. ఆయన ఏంటంటే రైస్ మిల్లు, పొలాలు అలా ఏ డెబ్బై ఎనభై ఎకరాలు అలా ఉంటుంది, బెనర్జీ అనమాట. బెనర్జీ వాళ్ళు ఆయన చెప్పడం ఏంటంటే మాకు ఐదు వందల ఎకరాలు అలా ఉండేది, అట్లా ఇట్లా మొత్తం ఆస్తులు కరుగుతూ వచ్చి ఇప్పుడు ఇరవైకి మిగిలాం. బట్ ఈడు మాత్రం మన అప్పన మాత్రం ఏమీ లేకుండా ఎక్కడెక్కడ అన్ని దేశాలన్నీ తిరిగి మా ఊరికి వచ్చి ఇటు వడ్డీ వ్యాపారం చేసుకుని జనాలకి రూపాయి, పది రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ అలా చేసుకుంటా ఎన్ని డబ్బు సంపాదించాడు ఇటు అన్నట్టు కోపంగా ఉంటాడు అనమాట. సో ఇది పరిస్థితి. ఇంకా బెనర్జీ కూతురు సావిత్రి. సావిత్రికి అంటే మన రామకృష్ణకి ఇష్టం అనమాట. రామకృష్ణ రికార్డింగ్ డ్యాన్స్ అవి చేస్తూ ఉంటాడు. దాంట్లో హీరోయిన్ ఏదంటే అబ్బాయిని తీసుకొచ్చి వాడితో వాడి నేర్పిస్తూ ఉంటాడు. అలా ఎందుకు మన ఊర్లోనే అమ్మాయిలు ఉన్నారు కదా అని చెప్పి సావిత్రిని చేపిద్దామని, సావిత్రి చేత చేపిద్దామని చెప్పి అంటాడు. ఇక సావిత్రి ఒప్పుకోదు. కాకపోతే వేరే వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమె డ్యాన్స్ నేర్చుకుని ఆమె నేర్పిస్తే అప్పుడు చేస్తుంది అనమాట. కానీ స్టేజ్ మీద చేయదు. సో అలాగే ఇద్దరి మధ్య కొంచెం చిన్న చిన్న సరసాలు ప్రేమ అట్లా జరుగుతూ ఉంటుంది. రామ రామకృష్ణ అయితే సావిత్రి అంటే బాగా ఇష్టం, కానీ సావిత్రికి పెద్ద వీడు నచ్చదు అనమాట. వా నేనేంది అంటే వీడు ఇవి జమీందారు కూతురు కదా, నేనేంది రికార్డింగ్ డాన్స్ చేయడం ఏమిటి అన్నట్టు చేస్తూ ఉంటుంది. సో అలా జరుగుతూ ఉంటుంది ఒక టైం. ఇంకా తర్వాత అప్పన్న ఒకరోజు యాక్సిడెంట్లో చచ్చిపోతాడనమాట. మోటార్ సైకిల్తో కలిసి అది గుంటలో పడిపోయి ఉంటాడు. ఈ మోటార్ సైకిల్ ఒక చిన్న కథ ఉంటుంది. ఇదేంటంటే స్టాండ్ సరిగ్గా పడదు. స్టాండ్ వేసినప్పుడు అప్పుడప్పుడు అదే జరిగిపోయి ముందుకెళ్తూ ఉంటుంది అనమాట. అంటే దీంట్లో ఏదో భూతం ఉందేమో అని అనుకుంటారు. తర్వాత అప్పన్న చనిపోయాక నిజంగానే అప్పన్న ఆత్మ దీంట్లోకి వచ్చింది అని చెప్పి అప్పన్న అంటే అలా అయిపోయిన చచ్చిపోయిన అప్పన్నని ఆ ఊళ్ళో అమాయకుల ప్రజలు ఆయన్ని దేవుడు చేస్తారు అనమాట. ఆ మోటార్ సైకిల్ కూడా పూ తీసుకెళ్ళి చెట్టు కింద పెట్టి పూజలన్నీ చేస్తూ ఉంటారు. సో అది తర్వాత అలా ఇంకా అదంతా ఎలా జరిగింది అవి అది సినిమా. అంటే ఈ కొంతమందికి ఇష్టం ఉండదు, రామకృష్ణ కూడా ఇష్టం ఉండదు. తర్వాత ఏమైంది అవి ఇవి చూసుకుంటారు అనమాట. మధ్యలో ఏమవుతుందంటే రామకృష్ణ సావిత్రి ఇంట్లో పనిచేసే ఆమెకి ఒకసారి వీటితో పాటు గడ్డివాళ్ళు దొరుకుతుంది. సో అందరూ జనాలు కొంచెం అపార్థం చేసుకుని వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దామని అంటారు అనమాట. రామకృష్ణ గారు అంటే సావిత్రి పెళ్లి చేసుకోవాలని ఉంటుంది. తర్వాత మనకి ఇంకా చూడాలి సినిమాలో ఏమైంది అనేసి. ఇంకా ఈ సినిమాలో కూడా మన డైరెక్టర్ ఒక చిన్న రోల్ చేస్తుంది. ఆమె ఏంటంటే దోశలు పోస్తే టిఫిన్ సెంటర్ అనమాట, నాగవల్లి అనేసి టిఫిన్ సెంటర్ చేస్తుంది. చిన్న రోలు పర్వాలేదు. కాకపోతే సినిమా అది ఓవరాల్గా అది సినిమా. సినిమాకి ఈసారి మణి శర్మ డై మ్యూజిక్ డైరెక్టర్, సో కొంచెం బాగానే ఉంది. కాకపోతే అదే ఇప్పుడు కంచరపాలెంలో అంటే అదొక కొత్త రకం డిఫరెంట్, అదొక ఏదో జరుగుతుంది జరుగుతుంది అనుకుంటాం ఈ సినిమా కూడా చూసి. బట్ సింపుల్గానే అయిపోద్ది సినిమా, మామూలుగా పెద్ద ఏమి లేకుండా. అది కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తుంది. బట్ ఓవరాల్గా సినిమా అయితే క్లీన్గా నీట్గా ఉంటుంది. ఊళ్ళో వీడు రామకృష్ణ యాక్షన్ కూడా బాగానే ఉంది. మనోజ్ చంద్ర ఇతను అవి ఇవి ట్రైనింగ్లు వర్క్షాప్లు అవన్నీ చేసి చేశాడంట. సో అతను ఇంకా ప్రవీణ పరుచూరి ఆమె యాక్షన్ మనకు తెలిసింది, ఆమె కొంచెం న్యాచురల్ యాక్టరే, ఏదో ఒకటి చేసేస్తుంది, బాగానే చేసింది. తర్వాత బెనర్జీ, రమేష్ ఇంకో అతను విలన్ అనమాట, వీళ్ళందరూ కూడా బాగానే ఉంది.
సో హీరోయిన్ కూడా కొత్త ఆమె, ఆమె కూడా పర్వాలేదు బాగానే చేస్తుంది. సో ఓవరాల్గా డీసెంట్ మూవీ. కాకపోతే నేను కూడా అదే అంటే మనం కంచరపాలెం చూసి కొత్త కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాము, అదేమి లేకుండా సింపుల్గానే అయిపోయింది. బట్ ఓవరాల్గా అయితే మంచి సినిమా, డీసెంట్గా సినిమా చూడొచ్చు. మనోజ్ చంద్ర కూడా మంచి బ్రేకు, ఇక అతను మంచి హైట్ ఇవన్నీ ఉన్నాడు కాబట్టి మనకి తెలుగు సినిమాకి ఒక మంచి మాస్ హీరో దొరికాడని చెప్పుకోవచ్చు. ఇంకోటి నిన్న మాలిక్ సినిమా గురిలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేమిటంటే మాలిక్లో హీరోయిన్ మానుషి చిల్లర చిల్లర సో ఈమె యాక్చువల్గా మిస్ వరల్డ్ టూ థౌజండ్ సెవెంటీన్లో మళ్ళీ మిస్ లోకల్ అది కూడా వచ్చింది. హర్యానా అమ్మాయి అనమాట. బాగుంది యాక్చువల్గా ఆ అమ్మాయి హీరోయిన్ బాగుంది, న్యాచురల్గా ఉంది. చిన్న అంటే ఒక పెళ్ళి పెళ్ళైన యువతలాగా నీ నీ నీట్గా అనిపించింది. ఆమె చూస్తే ఇవి కరెక్ట్ ఖచ్చితంగా మన టాలీవుడ్ మెటీరియల్ అని అనిపించింది. ఎందుకంటే కొంచెం మన మీనాక్షి ఠాకూర్ చెల్లెలాగా ఉందన్నమాట. మీనాక్షి ఠాకూర్ ఐదు అడుగులు ఉంటే ఆమె ఆరు అడుగులు అలా ఉంటే ఈమె కొంచెం ఐదు అడుగులు ప్లస్ అలా ఉంది. సో నెక్స్ట్ టాలీవుడ్లో కూడా ఇవి చూడొచ్చేమో అని అనుకుంటా ఉన్నాను నేను. సో అదొకటి నిన్న చెప్దామని మర్చిపోయాను. అదే సినిమాలో ఎవరేమి అని చెప్పి చూస్తే మిస్ వరల్డ్ దాకా వెళ్ళిందంట టూ థౌజండ్ సెవెంటీన్లో. సో మాలిక్ అది అది విషయం. తర్వాత ఓకే ఇది మనం కొత్తపల్లిలో ఒకప్పుడు. సో ఇంకొక విషయం ఈ సినిమాలో నాకు తెలియదు ఏమిటంటే అప్పన్న మోటార్ సైకిల్ వాడుతుంటాడు. ఇదేదో కొంచెం అంటే ఎప్పుడో పాత యాంటిక్ మోటార్ సైకిల్ లాగా ఉన్నట్టుంది. హెడ్ లైట్ అది చూస్తే రాజదూత్ లాగా ఉంది. కాకపోతే సినిమా పైన ఏమంటే ఇన్ఫినిటీయో ఏదో రాశాడు. అది ఇన్ఫినిటీ మోటార్ సైకిల్ అంటే ఉన్నాయో లేవో తెలియదు మనకి. గూగుల్లో కూడా చూశాను కానీ ఎక్కడ విషయం లేదు. మేబీ కొన్ని రోజుల తర్వాత ఏమన్నా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏమైనా రాస్తారేమో. అది మోటార్ సైకిల్ అది షేప్ అంతా కొంచెం అదే యాంటిక్ లాగా ఉంది. చూస్తే అయితే రాజదూత్ లాగా షేప్ ఫ్రంట్ ఇది ఉంది కానీ అది. తర్వాత రానా ఈ ప్రవీణ పరుచూరి వాళ్ళ ఇంటర్వ్యూలో కూడా ఒక చోట వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఈ వెహికల్ పెట్టారు. సో దాని గురించి ఎవరైనా ప్రశ్న అయితే చెప్తారేమో. నేను కూడా మా ఫ్రెండ్స్ని అడుగుతాను, కొన్ని ఇటువంటి సినిమా బైకులు మనల్ని చెప్పేస్తారు. అంటే బిఎస్ఏ పాత మోడల్స్ కూడా ఉంటాయి. కొన్ని మన షోలేలో కూడా బిఎస్ఏ మోటార్ సైకిల్ ఉంటుంది. సో అట్లాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. బిఎస్ఏ మోటార్ సైకిల్ మన ఎస్వి రంగారావు కూడా ఆయన తహసీల్దార్ ఉన్నప్పుడు అది డ్రైవ్ చేసేవాడు అని చెప్పి అది ఒక ఫోటో ఉంటుంది మనకి పబ్లిక్లో. సో ఓవరాల్గా అది కొత్తపల్లిలో ఒకప్పుడు ఏం జరిగింది అని చెప్పి. సో అదే పాపం యుఎస్లో ఉండి అప్పుడప్పుడు సినిమాలు తీయడం, పైకి వెళ్ళిపోవడం అట్లా ఇట్లా ఆమె ఇంటర్వ్యూ చూస్తుంటే తెలుస్తుంది. ఆమె ప్యాషన్ అయితే బాగుంది ప్రవీణ పరుచూరి. ఇంకొంచెం అంటే కేర్ ఆఫ్ కంచరపాలెం తీసిన ఆమె దగ్గర నుంచి ఇంకొంచెం మంచి సినిమా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి కొంచెం నిరుత్సాహం రావచ్చేమో. ఆమెను కూడా అటువంటి ఆ నమ్మకాలు ఉన్నాయి కాబట్టి ఆమె కూడా కొంచెం ఆ స్థాయిని దిగరా దిగనీయకుండా కొంచెం పైనే ఉండి చూపిస్తే బాగుంటుందేమో. సో ఆమె కూడా ఏంటంటే చిన్న చిన్న సినిమాలు తీసి తర్వాత మంచి పెద్ద సినిమాలు తీయాలని చెప్పి కోరిక కూడా ఉన్నట్టుంది. సో డాక్టర్కి ఆ విధంగా సినిమా మీద ప్యాషన్ ఉండడం నిజంగా గర్వించదగినటువంటి విషయం. సో ఇంకా మనోజ్ చంద్ర కూడా జీవీ ఇంటర్వ్యూలో చెప్తాడు, మనోజ్ చంద్ర అని కూడా మన జీవి అదే ఇంకా నీకు కూడా జాబ్ జాబ్ వదిలేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకోవచ్చేమో అని అంటాడు, రికమెండ్ చేస్తాడు అనమాట. అదే వెళ్ళి జాబ్ ఉన్నప్పుడు వెళ్ళి జాబ్ చేసి మళ్ళీ మధ్యలో అటు ఇటు తిరగడం అంటే కొంచెం కష్టమే ఎవరికైనా కానీ. మన వెన్నెల కిషోర్ కూడా కొన్ని కొన్ని సినిమాలు చేసి అలాగే వెళ్ళిపోయాడు. అలాగే ఎన్ఆర్ఐస్ చాలామంది అలాగే అయ్యింది. ఇంకా ఫుల్గా సెటిల్ అవ్వాలంటే అదే మనం చేయాల్సినటువంటి పని. సో అదే విషయం. ఈరోజు ఈ సినిమాతో పాటే జూనియర్ అన్న సినిమా కూడా రిలీజ్ అయింది. సో అంటే ఇప్పుడు వాళ్ళు నెపోటిజం అనే చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు గాలి గాలి వాడి గాలిన కొడుకు, వాడు వాళ్ళ కొడుకుని గాలి కొడుకుని రిలీజ్ చేసాడు అనమాట. దానికి శ్రీలీల, జెనీలియా కొంచెం మంచి మంచి వాళ్ళు తీసుకొచ్చాడు. ఎందుకంటే వాడి దగ్గర ఉండేదంతా దోపిడీ చేసుకున్నటువంటి డబ్బులే కదా, ఏమైనా చేస్తాడు. అటువంటి వాడికి మనం డబ్బులు ఇవ్వడం కూడా అనవసరం. ఓటీటీలో కూడా చూడకపోవచ్చు నేను. వాడు కూడా కిరీటి అని చెప్పి కొంచెం తిక్కలోడిలాగే ఉన్నాడు వాడు. సో ఈ సినిమాకి వెళ్ళడం నేను మంచి పని చేశానని అనుకుంటున్నా. సో దాన్ని దాని బదులు దాని ఎందుకు మనకు అనవసరం. సో మీరు చూడాలంటే చూడండి, చూసి చెప్పండి ఎలా ఉందో. ఇక కొత్తపల్లిలో ఒకప్పుడు మాత్రం చూడొచ్చు. ఇంటిలో అంటే ఈ సినిమాలు మనకు తెలిసిన ఫ్యామిలీ సినిమాలు అనమాట. అంటే నీట్గా ఉంటుంది, ఎక్కడ అసభ్యం అటువంటి డైలాగులు అటువంటి లేకుండా బాగుంది, clean cinema, family oriented cinema. ఇక తర్వాత నెక్స్ట్ వీక్ మన హరిహర వీరమల్లు, సో అది కొంచెం భారీ బడ్జెట్లో వస్తుంది, దాన్ని చూద్దాం మనం. చూస్తూనే ఉండండి మీ RJ Sree వీడియో లాగ్స్. మళ్ళీ నెక్స్ట్ సినిమా అప్పుడు కలుద్దాం. అప్పటి వరకు సెలవు.